Praise the lord. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. యూదా ప్రజలు దేవునికి అవిధేయమైనటువంటి కార్యాలు చేయుట ద్వారా దేవుడు సహించి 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 అన్య చక్రవర్తులకి వారిని అప్పగించాల్సి వచ్చింది. వారు వాళ్ళని బంధకములోకి తీసుకెళ్ళిపోయారు. మరి ఎన్నో సంవత్సరాలు వారు చెరలో జీవించాల్సి వచ్చింది. అయితే ఆ సమయంలో దేవుడు తన ప్రవక్తలను పంపించి మరి వారిని ఆదరించటానికి, వాళ్ళని బలపరచడానికి, మరలా వారిలో మార్పు తీసుకురావడానికి, వారిలో పశ్చాత్తాపం తీసుకురావడానికి దేవుడు వారితో అనేకమైనటువంటి విషయాలు మాట్లాడుతూ వచ్చారు. అలా మాట్లాడుతూ ఎవరైతే బంధకములలో ఉండి నిరీక్షణతో కనుక ఉంటే, వారు దేవుని కోటలోనికి ప్రవేశిస్తే, దేవుని సన్నిలోనికి వస్తే, దేవుని దగ్గరకు వస్తే, మరలా వారు తమ మార్గాలు సరిచేసుకుంటే, మరలా దేవుని విశ్వసిస్తే, ప్రభుయిస్తున్న వాగ్దానం ఏంటంటే రెండంతలుగా నేను మీకు మేలు చేస్తాను. మన దేవుడు మేలు చేసే దేవుడు కదా. అయితే ఆయనకున్న ఇంకో అద్భుతమైన లక్షణం ఏంటంటే రెండంతలుగా మేలు చేసేటువంటి దేవుడు. ఒక వంతు కాదు, రెండంతలుగా దేవుడు మేలు చేస్తాడంట. మరి నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మన జీవితంలో కూడా ప్రభుయిస్తున్న వాగ్దానం ఏంటంటే రెండంతల మేలును దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మేలు కలుగుతున్నటువంటి ఆశే లేని నాకు రెండంతల మేలు కలుగుతుందా అని ఆశ్చర్యపోతున్నారా? ఖచ్చితంగా కలుగుతుంది. నిరీక్షణ వదిలిపెట్టకండి. నేను నమ్ముకున్న దేవుడు, నేను ప్రార్థించే దేవుడు, నన్ను క్షమించే దేవుడు, నన్ను ఆదరించే దేవుడు. బంధకంలో ఉన్న మీరు నిరీక్షణను మాత్రం వదిలిపెట్టకండి. ఒకవేళ దేవునికి అవిధేయమైనటువంటి కార్యాల్లో, ఆయనకి బాధ కలిగించేటువంటి పనులలో, ఆయా రకాల వ్యసనాల్లో మీరు చిక్కుకున్నారా? ఎప్పటికైనా మించిపోయింది లేదు. ప్రభు దగ్గరకు వచ్చి కోటలో ప్రవేశించండి అంటే ఆయన రాజాది రాజు కదా. ఆయన దగ్గరికి మనం ప్రవేశిస్తే, ఆయన సన్నిలోనికి మనం వచ్చి మనల్ని మనం తగ్గించుకొని ఆయన సన్నిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంత కనికరం కలిగిన వాడంటే తనకు మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడు. తన దగ్గరకు వచ్చి తప్పు తెలుసుకొని ఆయన వైపు తిరిగితే ఆయన క్షమిస్తాడు. నేను నమ్మిన దేవుడు నన్ను క్షమించే దేవుడు, నన్ను ఆదరించే దేవుడు, నా కన్నీరు తుడిచే దేవుడు, నాకు మరలా వెలుగునిచ్చే దేవుడు, నా మీద పనిచేస్తున్న దుష్ట శక్తులను లయం చేసే దేవుడు, అపవాదిని సిగ్గుపరిచే దేవుడు అన్న నిరీక్షణ నీకు ఉండాలి. నేను మంచి రోజులు చూస్తాను, నాకు దేవుడు మంచి చేస్తాడు, నన్ను దేవుడు దీవిస్తాడు అనేటువంటి నిరీక్షణతో నువ్వు ఈరోజు ఉంటే రెండంతల మేలు దేవుడు నీకు చేయబోతున్నాడు. నువ్వు ఉన్నటువంటి బంధకములను బట్టి కృంగిపోవద్దు, ఆ బంధకాలను బట్టి వేసారిపోవద్దు, ఆ బంధకాలను బట్టి నా బ్రతికింతేనేమో, నా జీవితం ఇంతేనేమో అని నువ్వు వేదన చెందాల్సిన అవసరం లేదు. నిరీక్షణ కలిగుండు. ఏ వ్యాధులైనా ఉన్నావా, నిన్ను స్వస్థపరిచే దేవుడు ఉన్నాడు కదా. శ్రమలో ఉన్నావా, నిన్ను బయటికి తెచ్చే దేవుడు ఉన్నాడు కదా. ఒంటరితనంలో ఉన్నావా, నీకు తోడుండే దేవుడు ఉన్నాడు కదా. శ్రమలో ఉన్నావా, నిన్ను ఆదరించి ఓదార్చే దేవుడు ఉన్నాడు కదా. ఆ నిరీక్షణతో ప్రభు చెంతకు రా.
ఈ సంవత్సరంలో దేవుడు రెండంతల మేలుతో నిన్ను తృప్తిపరుస్తాడు. గొప్ప ఆశీర్వాదంతో దేవుడు నిన్ను వాడుకుంటాడు. నీ కుటుంబాన్ని, నిన్ను, నీ ఆరోగ్యాన్ని, నీ వ్యాపారాన్ని, నీ సేవా జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు జరిగించి అద్భుతాలు చేస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, ఈ వాగ్దానాన్ని వీక్షించిన వారి జీవితంలో రెండంతల మేలు కలుగును గాక. వారి నీ కోటలో ప్రవేశించి, అనగా నీ సన్నిధిలో ప్రవేశించి, నీ సన్నిధిలో తమ్మును తాము అప్పగించుకొని నీ కార్యాలు పొందే కృప వీరికి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.